హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇది తొలి ఏకాదశి రోజు నేను చేసుకున్న పేలాల పిండి విధానం. ఏదైతే ఇలా బెల్లం తెచ్చుకున్నానో కేజీ కేజీ ఇలాగా గడ్డ అయితే బాగుంటుంది అనిపించి తీసుకున్నాను అనమాట. ఇవి పేలాలు. మనకి జొన్న పేలాలు అనేది చేయడం తయారు చేయడం రాకపోతే బాగోదని చెప్పేసి నేను బయట మామూలు మరమరాల షాపులో అయితే తెచ్చేసాను. ఇదిగోండి, చక్కగా పువ్వులా విడిపోయి ఉన్నాయన్నమాట. ఈ జొన్న పేలాలు ఈ సీజన్లో ఎందుకు తినాలి అంటే వాతావరణం వేడి ప్రదేశం నుంచి ఇప్పుడు మనం చల్లటి ప్రదేశంలోకి అయితే ఈ సీజన్లో వెళ్తామన్నమాట. ఈ వేడి నుంచి చల్లదనానికి బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అప్పుడు మనం తీసుకునే ఆహార నియమాలు అనేది మన శరీరానికి సరిపడవు కాబట్టి బెల్లము జొన్నలు అనేది మంచిదన్నమాట. జొన్నలు ఓన్లీ సీడ్స్ నుంచి వస్తాయి కదా, అందుకని వాటి పేలిన పేలాలు అనేది మన ఆరోగ్యానికి మంచిది. అలాగే బెల్లం అనేది మనకి డైజెషన్ అనేది మంచిగా జరగడానికి అయితే ఉపయోగపడుతుంది. అందుకని బెల్లం అనేది తీసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్తో తీసుకోవడం వల్ల బాడీలో డైజెషన్ సిస్టమ్ అనేది మంచిగా జరుగుతుంది. అందుకని చెప్పేసి అయితే ఈ రోజుల్లో మనం ఈ పేలాల పిండి అనేది తింటాం అనమాట. నేనైతే ఇలా పేలాలు తీసేసుకున్నాను. బెల్లం చక్కగా సన్నగా అయితే పొడి చేసేసుకున్నాను. లేని వాళ్ళు అయితే కనుక కొంచెం కచ్చపచ్చగా దంచుకుని మెత్తగా దాన్ని కూడా అయితే ఈ పిండిలో కలుపుకోవచ్చండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే వేసేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం చేస్తాను. ఇక్కడైతే మా అమ్మగారు వాళ్ళు అయితే కేజీలు కేజీలు చేసేవారు. ఇప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి చేయట్లేదు. కొంచెం కొంచెం ఒక పావు కేజీ అర కేజీ జొన్నలతో మాత్రమే చేస్తూ ఉన్నాను. చక్కగా ఫైన్గా అయితే పౌడర్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, పౌడర్ అయిపోయింది. రెండు మిక్స్ చేసేసాను. దేవుడికి ప్రసాదం కూడా ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు దేవుడు పూజ చేసుకుందాం. నా పూజ విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దాం. నేనైతే ప్రొద్దుటే మామూలు దీపారాధన చేసేసి పూజ చేశాను. ఇది సాయంత్రం పూజ. ఇలా నేనైతే సాయంత్రం పూట మన పిండి దీపం అనేది పెట్టుకున్నానండి. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు పిండి దీపం అనేది చాలా మంచిదంట. అందుకని ఆ వెంకటేశ్వర స్వామి ముందైతే నేను ఇలా పిండి దీపం అనేది పెట్టుకున్నాను. దీప చక్క పెట్టుకుని దీపం పరంజ్యోతి అంటారు కదా, అందుకని చెప్పేసి పూజ అయితే చేస్తూ ఉన్నాను. చక్కగా మంత్రోచ్చారణ చేసి పూజ శాస్త్రోక్తంగా అయితే చేసుకుంటానండి. అంటే నా విధానం ఎలా ఉంటుందంటే ఆచమనంతో స్టార్ట్ చేస్తాను, చక్కగా నీరాజనంతో ఎండ్ చేస్తాను. మధ్యలో అయితే పుస్తకం నిత్య పూజా విధానం ఉంటుంది కదా, నిత్య పూజా విధానం పుస్తకం పెట్టుకుని అయితే నేను పూజా విధానం మొత్తం చదువుకుని దేవుడికి అర్ఘ్య పాద్యాదులు అయితే సమర్పించుతూ ఉంటాను. ఇదిగోండి చక్కగా ఈ యొక్క పిండి దీపంలో అయితే ఆవు నెయ్యి పోసి చక్కగా ఒత్తులు అయితే వెలిగించేశాను. నా అలంకరణ బాగుందా చూసి చెప్పండి. నాకు ఫోటోలు ఎందుకు చిన్నగా ఉంటాయి అంటే వెనక పక్క కిటికీ ఉంటుంది, అది అంతా వెలుతురికి ఫొటోస్ పెద్దగా కనిపించవు కాబట్టి నేను చిన్న చిన్న ఫొటోస్ మాత్రమే పెట్టుకున్నాను దేవుడి పటాలు అనేది. చక్కగా ఇలా ధూపం అయితే వెలిగించేసుకోవాలి, ఎందుకంటే స్వామివారికి ఫస్ట్ ఇవ్వాల్సింది ధూపం కదా, ధూపం ఇచ్చేసాను. ముందు రోజు వెళ్ళి చక్కగా తులసి మాలలు, స్వామివారికి ఎరుపు రంగు ఇష్టం అని చెప్పేసి గులాబీలు అయితే తెచ్చుకున్నాను. అవే స్వామివారి ముందు అయితే పెట్టానండి. మల్లెపూలు అయితే పెరట్లో ఉన్నాయి, అవి తీసుకొచ్చి పెట్టాను. ఇది ప్రొద్దుటే అష్టోత్తరం చేశానన్నమాట. ఆ గులాబీ పూలు అవన్నీ అష్టోత్తర శతనామావళి చేసి చక్కగా పూజ చేసుకున్నా. ఇది సాయంత్రం పూజ కదా, నేను ఇంకా సాయంత్రం ఒక పిండి దీపం మాత్రమే పెట్టాను. ఇదిగోండి పేలాల పిండి గిన్నెలో తీసాను అన్నాను కదా, దీన్ని కూడా అయితే స్వామివారికి చక్కగా సహస్రోక్తంగా మంత్రాలు అయితే చదివి అర్పణ చేస్తున్నాను అనమాట. స్వామివారికి నైవేద్యం చేస్తున్నాను. ఓం ప్రాణాయ స్వాహ అనుకుంటా ఐదు సార్లు ఆయనకి చూపించి నైవేద్యం అనేది కైంకర్యం చేశానండి. అలంకరణ బాగుందా చూసి చెప్పండి. అలంకరణ బాగుంటే ఇంకా నేను ఏ రకంగా మార్చుకోవాలి అనేది కూడా చెప్పండి, చూసి మార్చుకుంటాను. హారతి అయితే ఇచ్చేస్తున్నానండి స్వామివారికి. ఈ మధ్యలో ఏం చేశానంటే కొంచెం నాకు వచ్చిన మంత్రాలు అనేది అయితే చదువుకుంటా నేను పూజ చేసుకున్నాను. నీరాజనం అయిపోయింది. నీరాజనం తర్వాత ఆచమనం ఇచ్చేసి చక్కగా మనం అయితే కళ్ళకద్దేసుకున్నాను. కళ్ళకద్దుకున్న తర్వాత మంత్రపుష్పం చెప్పుకొని ప్రదక్షిణ నమస్కారంతో నా పూజ ముగించానండి.